స్మృతిపదంలో స్ఫుటంగా ముద్రలేసుకున్న జీవితపు పుటల్ని ఇలా తిరగవేస్తూ వెంకట్రామయ్య మనసు కుదుటపరుచుకోవడం కోసం నిట్టూర్చి లేచి పెరట్లోకి వెళ్ళాడు. ఆకాశమంతా మబ్బులు కమ్మి నల్లగా ఉంది. కొంపతీసి వానొస్తుందేమిటి చెప్పమా? ఒక్కరోజు ఆగితే కట్టేత బల్లకొట్టు అయిపోయి గింజలింటికొచ్చును. వానొస్తే చేలో ఉన్న పనలన్నీ నీటిలో తేలిపోయి గింజలన్నీ రాలిపోయి ఆ పైన ఆలోచించలేకపోయాడు. బాగా పండిందనుకున్న సిద్ధాన్నం ఇలా చేయి జారిపోతుందనే సంగతి ఆలోచించిన కొద్దీ ఆందోళన ఎక్కువైంది వెంకట్రామయ్యకి. అతను భయపడినట్లయింది. మొదట గబగబా జల్లుగా వచ్చినట్టే వచ్చి ఆ తర్వాత హోరుమంటూ పెద్ద శబ్దంతో మధ్య మధ్య ఉరుములు మెరుపులతో తాడివాన కురవడం మొదలుపెట్టింది. హాల్లో ఏమీ తోచక అటు ఇటూ పచార్లు చేస్తున్న వెంకట్రామయ్యని సమీపించి, ఈ వాన మనకి బాగా నష్టమా బాబయ్య అంది విశాలాక్షి. బాగా అంటావేంటమ్మా, పూర్తిగా నష్టం. ఇంకా ఈ ఏడు ధాన్యమమ్మి ఆనందాన్ని ఆనర్స్లో చేరుద్దామని, జానకికి పెళ్లి చేద్దామని అనుకున్నా. ఇలా అంటుండగా ఆనందం అక్కడికి చేరాడు. కొంతసేపు ఎవరూ మాట్లాడలేదు. ఇంతలో ముకుందం తన గదిలోంచొస్తూ, బయటిలా హాయిగా వాన కురుస్తుండగా చింత చిగురు పప్పు వేసుకుని వేడివేడి అన్నం తింటే అంటూ మధ్యలో ఆగిపోయి అంతా నిశ్శబ్దంగా ఉండడం చూసి తెల్లబోయి మళ్లీ తేరుకొని మాటలు తనే నమిలేస్తూ ఆహా అని అన్నాడు. కృష్ణదేవరాయలు తన ఆముక్తమాల్యదలో అని ఆగిపోయిన గ్రామ్ఫోన్ ప్లేట్లోలాగా శబ్దాలు మింగేశాడు. ఆనందం ముకుందం కేసి తీక్షణంగా చూశాడు. ముకుందం ఆ చూపుల్ని నిర్లక్ష్యం చేసి విశాలాక్షికేసి తిరిగి ఏంటి అన్నట్లు బుర్రూపాడు. ఈ వాన వల్ల మన ధాన్యమంతా నష్టం అంది. అవదు మరి, బుధవారమే వసూలు చేస్తే వదిలిపోనా? పైగా ఇది ఖర్చు సమయం, నాకే 500 కావాలి అన్నాడు ముకుందం ఇంటి పైకప్పు కేసి చూస్తూ. ముకుందం వైపు ప్రశ్నార్థకంగా చూశాడు వెంకట్రామయ్య. నీకిప్పుడు 500 ఎందుకురా అన్నాడు ఆనందం. రేపు సంక్రాంతికి పూరిలో అఖిల భారత కవి సమ్మేళనం జరుగుతోంది. అయితే నువ్వెందుకు? నువ్వేం కావ్యాలు రాసావా, గ్రంథాలు రచించావా? అదంతా నీకు అనవసరం, నే వెళ్ళాలి అంతే. అందుకు నాకు 500 కావాలి. ఆ సంగతి నేను బాబాయ్కి చెబుతున్నాను, నీకు కాదు అని విసురుగా వెళ్ళిపోయాడు ముకుందం. ఆనందం ఏమీ జవాబు చెప్పలేదు. విశాలాక్షి తెల్లబోయి ముకుందం వెళ్ళిన వైపే చూస్తూ ఉండిపోయింది. వెంకట్రామయ్య నేలకేసి చూస్తూ గట్టిగా నిట్టూర్చాడు. ఇవేమీ పట్టనట్లు జానకి పరికిణీ కుచ్చిళ్లు పైకి దోపుకుని అరుగు మీద నుంచుని రోడ్డు మించి పొర్లి ప్రవహిస్తున్న వాననీటిలో కాగిత పడవలు వదులుతోంది. పడవ ఏ విఘాతం లేకుండా చాలా దూరం కనుక ప్రయాణం చేస్తే సంతోషంతో కేరింతలు కొట్టి చప్పట్లు చరుస్తోంది. ఏంటా పని? నువ్వేం చంటిపిల్లవా? స్కూల్ ఫైనల్ చదువుతున్నావు, నీళ్లల్లో నానుతూ ఏంటి ఆటలు అని విశాలాక్షి కసురుకుంది. జానకి ఆ మాటలేం పట్టించుకోకుండా చూరు నీళ్ల వల్ల మునిగిపోబోతున్న పడవలను ఒక పుల్లతో పక్కకు నెట్టి రక్షిస్తోంది.
అయితే మనకి ఏడు గడ్డు సంవత్సరం అన్నమాట అంది విశాలాక్షి. ఈ ఏడే కాదు, వచ్చే 1-2 ఏళ్లు కూడా అంతే. ఇంత వాన కురిశాక ఇంకా ధాన్యం ఆశ లేదు. గింజంతా చేలో రాలిపోతుంది. మిగిలిన ధాన్యం మట్టి కొట్టుకుపోయి రూపాయికి పావలా పలకదు మార్కెట్లో. ఫలసాయంలో పోదోవంతు కూడా కిట్టకపోతే వీరిగాడికి సత్తేకి జీతాలు కొలవడం ఎలా? కూలి వాళ్ళకి ఇవ్వడం కోసం బ్యాంకు నుంచి తెచ్చిన అప్పులు తీర్చడం ఎలా? వెంకట్రామయ్య విచారంగా చెప్పాడు. మరి ఈ ఏడంతా సంసారపు ఖర్చు? కొబ్బరికాయ ఉందిగా, అది అమ్మితే 5-6 నెలలు తోసుకుపోతుంది. కాకపోతే 1000 1500 అప్పు చేయాల్సి ఉంటుంది. ఈ పరిస్థితుల్లో ముకుందానికి 500 ఇవ్వడం వాడి గొడవ పడలేం బాబయ్య. ఎలాగోలా వాడికి 500 ఇచ్చేయి, తగ్గిన దాంట్లోనే సర్దుకుందాం అంది విశాలాక్షి. కుర్రమొహం, వీడిని ఆనర్స్లో చేరుస్తానని ఆశ పెట్టాను. తన తప్పు లేకుండా ఫస్ట్ క్లాస్ తెచ్చుకున్నాడు. వెంకట్రామయ్య అన్న ఈ మాటతో ఆనందానికి కళ్ళనీళ్లు తిరిగాయి. మరేం చేస్తాం అని విశాలాక్షి ఆనందం కేసి జాలిగా చూస్తూ అంది. మరీ అంత లేనివాళ్లం కాదు కదా. ఆ చేసే అప్పు మరికొంచెం చేస్తే వాడి చదువు ఎత్తుకుపోతుంది. అప్పు అంటావు, ఆ తర్వాత నెమ్మదిగా తీర్చుకోవచ్చు. వద్దు బాబయ్య, అప్పు చేసి నేను చదువుకోను. అప్పు చేసి జానకి కూడా ఈ ఏడు పెళ్లి చెయ్యొద్దు. మరేం చేద్దాం అన్నాడు వెంకట్రామయ్య. నేను ఏదైనా ఉద్యోగానికి ప్రయత్నం చేస్తా. ఈ మాటలు వెంకట్రామయ్యకి చాలా బాధ కలిగించాయి. అత్యవసర మార్కులతో పాస్ అయిన వాడు కూడా ఎలాగో అలా తంటాలు పడి ఆనర్సు, ఇంజనీరింగు, మెడిసిను చదువుతుంటే ఫస్ట్ క్లాసులో పాస్ అయిన వాడివి నువ్వు చదువు మానేసి ఉద్యోగం చేస్తావా? అలా బాధపడకు బాబయ్య, నాకు మాత్రం నువ్వేం చదువు చెప్పించనన్నావు కనుకనా కాలం కలిసి రాలేదు, ఏం చేస్తాం? ఈ మాటలంటుంటే ఆనందరావు గొంతు బొంగురుపోయింది. దీనికి అంతకీ తప్పు నాది. ఆ కట్టేతాది బుధవారమే చేయిస్తే వదిలిపోనా, శుక్రవారానికి మార్చా. నువ్వు మాత్రం కలగన్నావేంటి అంది విశాలాక్షి. కొంతసేపు నిశ్శబ్దం. అయితే జానకి సంగతి ఏంటి చేద్దాం? చదువు లేకుండా పెళ్లి లేకుండా ఈడేరిన పిల్లని ఇంట్లో ఉంచడం మంచిది కాదు అన్నాడు వెంకట్రామయ్య. పిఆర్ కాలేజీలో పీయూసీలో చేర్పిద్దాం. కొత్తగా పెట్టిన మన అమలాపురం కాలేజీలోనే చేర్పించొచ్చు. కానీ ఇక్కడ ఆడపిల్లలకి హాస్టల్ సౌకర్యాలు లేవు. పైగా పిఆర్ కాలేజీ మనమంతా చదువుకున్న కాలేజీ, చాలా ఏళ్ల నుంచి ఉందేమో, మంచి సాంప్రదాయాలు అంటున్న ఆనందంతో దానికేంలే, కాలేజీలకి వయసుకి సాంప్రదాయాలకి ఏం సంబంధం లేదు. ఇప్పుడు మొత్తం భారతదేశంలోనే విద్యా వ్యవస్థ అంతా అదో రకంగా మారిపోయింది అన్నాడు వెంకట్రామయ్య. అవుననుకో, అసలు ఇంతకీ దాన్ని కాలేజీలో చేర్పించడానికి మాత్రం డబ్బు కావద్దు. అదే ఉంటే నిన్నే ఆనర్స్లో చేర్పించొచ్చుగా. నా చదువుకి దాని చదువుకి తేడా లేదు. 500-600తో దాని చదువు ఎత్తుకుపోతుంది. పైగా అక్కడ స్థానికంగా స్కాలర్షిప్ ఇచ్చే సంస్థ ఒకటి ఉంది. నా స్నేహితుడి తండ్రి దాని ట్రస్టీల్లో ఒకరు. నెమ్మదిగా ఆ స్కాలర్షిప్కి ప్రయత్నం చేయొచ్చు అన్నాడు ఆనందం.
సరే కాని ఏం విశాలాక్షి, అలా చేద్దామా? నాకేం తెలుసు బాబయ్య, మీకెలా మంచిదని తోస్తే అలా చేయండి. కానీ మళ్ళీ ఈ ఏడు కూడా ఆ భూమి బాగు చేయించడం వెనకబడింది. దేనిమాట? అదే ప్రభుత్వం నీకు సర్పవరంలో ఇచ్చిన 5 ఎకరాల బంజరు. వెంకట్రామయ్య నీరసంగా ఓ నవ్వు నవ్వి, ఓ అదా, దానికేం తొందరొచ్చింది, అయినా ఈ భూమి కోసం నేను జైలుకెళ్ళానా అన్నాడు. ఇది జరిగిన వారం రోజులకు ఆనందం పేపర్లో అడ్వర్టైజ్మెంటు వెంకట్రామయ్యకు చూపించి బిఏ పాస్ అయిన వాళ్ళకి పోలీసు సబ్ ఇన్స్పెక్టర్ ఖాళీలున్నాయట, దరఖాస్తు పెడుతున్నా అన్నాడు. ఛ, పోలీస్ ఇన్స్పెక్టరా అని అంతలోకే సర్దుకుని, అవునులే, స్వతంత్ర భారతదేశంలో అయితే తప్పులేదు, దేశానికి స్వరాజ్యం రాకముందు పోలీసు వాళ్ళని అందరూ అసహించుకునేవారు అన్నాడు వెంకట్రామయ్య. ఏముంది, ఆ ఉద్యోగంలో చేరిన ప్రతివాడు కాంగ్రెసు సత్యాగ్రహుల్ని హింసించడం, లాఠీలతో కొట్టడం చేసేవాడు. పరాయి ప్రభుత్వం బానిసవై దేశభక్తుడైన నీ సోదరుణ్ణి హింసిస్తున్నావు అంటూ అంతా ఈసడించుకునేవారు. అలా ఈసడించుకోవడం న్యాయం కాదనుకో. ఏమైనా మంచి క్రమశిక్షణ ఏర్పడుతుంది బాబయ్య ఈ ఉద్యోగం వల్ల. సక్రమంగా ప్రవర్తిస్తే ఆ మాట నిజమే. నాకు అప్పుడప్పుడు ఇంగ్లాండ్ నుండి ఉత్తరం రాస్తూ ఉంటారు విల్సన్ అని. అవునవును, డిఐజీ చేసి రిటైర్ అయ్యాడు. ఆ అతనే. 1941లో నేను వెస్ట్ సత్యాగ్రహం చేసి జైలుకు వెళ్ళినప్పుడు జైలు సూపరింటెండెంట్గా ఉండేవాడు. జైల్లో ఉన్న ఆ 5-6 నెలలు నాకు అతనితో మంచి స్నేహం అయింది. విడుదలయ్యాక నెలకోసారైనా నా యోగక్షేమాలు తెలుసుకునేవాడు. అతనేనా 1942 ఆగస్టు క్విట్ ఇండియా ఉద్యమంలో పాల్గొన్నావని, అప్పటికి తను డిఎస్పీ అయ్యున్నా తనే స్వయంగా వచ్చి నిన్ను అరెస్టు చేసింది? ఆ రోజు అతను చూపించిన ఔదార్యాన్ని ఎప్పటికీ మర్చిపోలేను. నియమ నిబంధనలన్నీ సడలించి ఎంతో ఉదారంగా మానవీయతతో ప్రవర్తించాడు. అంతమంది సబ్ ఇన్స్పెక్టర్లు, సర్కిల్ ఇన్స్పెక్టర్లు ఉండగా నన్ను తనే అరెస్టు చేయడానికి ఇక్కడికి పుల్లెట్టుకురొచ్చాడు. పగలల్లా మీటింగులు తిరగడం, బాగా శ్రమపడున్నాను. కొంచెంసేపు రెస్ట్ తీసుకొనియండి, తర్వాత అరెస్టు చేద్దురుగాని అన్నాను. కొంచెం సేపేంటి, తెల్లవారిందాకా తీసుకోండి. మళ్ళీ ఎన్నాళ్ళకి విడుదలవుతారో మీ భార్యతోటి కావలసిన వాళ్లతోటి కబుర్లు చెప్పుకుని సంతోషంగా ఈ రాత్రి గడపండి అని అనుమతిచ్చి నా గది చుట్టూ బందోబస్తు ఏర్పాటు చేసి గది బయట పడక కుర్చీలో కూర్చున్నాడు రాత్రి తెల్లవార్లు. తెల్లారితే నిన్ను అరెస్టు చేస్తానన్నాడు కదా, ఆ రాత్రి నీకు నిద్రపట్టిందా బాబయ్య? అదేమిట్రా, అలా అయితే పనిచేయగలమా? డప్పుల సుబ్బారావు అని పేరు విన్నావేమో, అతను డిఎస్పీ చేశాడు. అతనంటే లోకానికంతటికీ హడలు. మా సత్యాగ్రహులకి మాత్రం ఎంత నిర్లక్ష్యమో అతనంటే. ఆనందరావు ఆసక్తితో ఆ విషయాలన్నీ వింటూ కూర్చున్నాడు. అప్లై చేయి, మంచిదే అన్నాడు వెంకట్రామయ్య. ఇంతలో జానకి పరిగెత్తుకుంటూ వచ్చింది. దేవాలయం నుంచి చక్కెర పొంగలి ఆకు ఓ చేత్తో, పులిహార ఆకు ఇంకో చేత్తో పట్టుకుని. పొద్దుటే ఎక్కడి నుంచమ్మా అన్నాడు వెంకట్రామయ్య. ఇంకెక్కడి నుంచి, అవిగో కనిపిస్తున్నాయిగా రెండు చేతుల్లోనూ ప్రసాదాలు. ధనుర్మాసం ఆరంభమైంది మొదలు రోజు కేశవస్వామి ఆలయంలో గంట కొట్టేటప్పటికీ మన జానకి అక్కడ హాజరు.
దేవుడి మీద భక్తి కాదు, ప్రసాదాల మీద నవ్వుతూ ఆనందం జానకి కేసి చూశాడు. చూడు తాతయ్య చిన్నమామయ్య, నాకు భక్తి లేదా అంది జానకి. లేకేమమ్మా అన్నాడు నవ్వుతూ. చూసావా అంటూ జానకి నాలికతో ఆనందాన్ని ఓ మారు వెక్కిరించి లోపలికి వెళ్ళిపోయింది. గుమ్మం ముందు అందంగా పెట్టిన రకరకాల ముగ్గులు, వాటి మధ్య ముచ్చటగా ఉంచిన గొబ్బిళ్ళు, గొబ్బిళ్ల అందాన్ని ద్విగుణీకృతం చేస్తున్న బంతి పువ్వులు, బంతి పువ్వులతో కలిసి గొబ్బిళ్లని అలంకరించిన పసుపు కుంకుమలు, ఇవన్నీ కలిసి వాకిట్లో వినూత్న సౌందర్యాల్ని విరజిమ్ముతుంటే వెంకట్రామయ్య వాటికేసి చూస్తూ కొంతసేపు ఉండిపోయాడు. బాబయ్య నిశ్శబ్దంగా ఉండడం చూసి ఆనందం లోపలికి వెళ్ళిపోయాడు. విశాలాక్షి మజ్జిగ చిలికి వెన్నింకా పడకపోతే కుండలో కొంచెం నీళ్లు పోసి మూతపెట్టి వీధి వసరాలకొచ్చింది. హాల్లోకి వెళ్లే గుమ్మంలో తలుపు వెనకాల నిలబడి, బాబయ్య ఈ పూట ఏం వండమంటావు అంది. నన్ను అడిగేదేంటమ్మా, ఏదో ఒకటి వండు అన్నాడు గొబ్బిళ్ల మీద నుంచి దృష్టి మరల్చకుండానే వెంకట్రామయ్య. శాస్త్రిగారింట్లో గుమ్మడికాయ కొట్టుకున్నారట, చెక్ పంపించారు. పులుసు పెట్టనా లేకపోతే కూర వండనా అంటుండగానే పెరట్లోంచి జానకి గబగబా వచ్చి, కూరే వండు, శనగపప్పు గుమ్మడికాయ వేసి చాలా రోజులైంది అంది. పోనీ అలా చెయ్యమ్మా అన్నాడు వెంకట్రామయ్య. జానకి విజయగర్వంతో తల్లివంక చూసింది. విశాలాక్షి నవ్వుతూ, ఇవాళ నీ గొబ్బెమ్మలకి ఆ కూర నైవేద్యం పెట్టుకో అంది. అన్నట్టు అమ్మా, గొబ్బెళ్ళకి ఇవాళ నైవేద్యం పెట్టి హారతి ఇవ్వనేలేదు. పూజ చేస్తుంటేనే కేశవస్వామి ఆలయంలో గంటలు కొట్టారు. వెంటనే పరిగెత్తావు పూజ ఆపుచేసి పులిహార కోసం. జానకి చిన్నబుచ్చుకుంది. మించిపోయిందేమి లేదు, ఇప్పుడు పెట్టు నైవేద్యం అన్నాడు వెంకట్రామయ్య. జానకి ప్రశ్నార్థకంగా తల్లికేసి చూసింది. సరే కాని అంది విశాలాక్షి. 5 నిమిషాల్లో వడపప్పు పానకం చేసి తీసుకొచ్చింది జానకి. పిచ్చిపిల్ల, అదేం ప్రసాదమే, నే తెస్తానుండు అంటూ లోపలికి వెళ్ళి కాపులోంచి బాగా మగ్గిన అరటిపళ్ళు డజను ఒక పళ్ళెంలోనూ, కొబ్బరి ముక్కలు బెల్లం కలిపి ఇంకో పళ్ళెంలోనూ కలిపి తీసుకొచ్చింది విశాలాక్షి. ఇన్ని ప్రసాదాలు కనిపించేసరికి ఆ వీధిలో ఉన్న 5-6 కన్నెపిల్లలు అక్కడికి చేరారు. అప్పుడే నైవేద్యం పెట్టేయకండి, కాసేపు గొబ్బి తట్టండి అన్నాడు వెంకట్రామయ్య. బారెడు పొద్దెక్కిపోయింది, ఇప్పుడేమిటి గొబ్బి తట్టడం అంది అందులో ఒక పిల్ల. పర్వాలేదు అన్నారు తక్కిన వాళ్ళు. గొబ్బి సుబ్బమ్మ సుబ్బడి నీయవే, చామంతి పువ్వంటి చెల్లెల్నియ్యవే, తామర పువ్వంటి తమ్ముణ్ణియ్యవే, బంతి పువ్వంటి బావనీయవే, మొగలు రేకంటి. ఆఖరి చరణం పూర్తి చేయకుండా ఆ కన్నెపిల్లలంతా పరికిణీ చెరుగులు నోటికి అడ్డం పెట్టుకుని నవ్వుకున్నారు. నవ్వుతారేమర్రా పూర్తిగా పాడకుండాను అని ఏమీ ఎరగనట్టన్నా వెంకట్రామయ్య కంటితుద కొంటితనం కనిపించనే కనిపించింది. పోతాతయ్య అని జానకి ప్రసాదాన్ని అందరికీ పంచి ఖాళీ పళ్ళాలు లోపలకు పట్టుకుని వెళ్ళిపోయింది. పిల్లలు కూడా వెళ్ళిపోయారు. వెంకట్రామయ్య కళ్ళనీళ్లు నింపుకుని, ఇంకా చిన్నతనం పోలేదు, దీనికి అప్పుడే పెళ్ళేంటి అన్నాడు.
పెళ్ళైతే సరే, ఎక్కడ చిన్నతనం అక్కడే పోతుంది. విశాలాక్షి మాటలు విని వెంకట్రామయ్య తెల్లబోయాడు. కన్న తల్లే కదా తను, పరాయిదాన్లా మాట్లాడుతుందేమిటి? ఆడవాళ్ల విచిత్ర ప్రవర్తనకి వెంకట్రామయ్యకి ఆశ్చర్యం వేసింది. కొన్ని కొట్టొచ్చినట్టుండే సత్యాలను, విడ్డూరంగా కనిపించే విపరీతాలను కుండ బద్దలుగొట్టినట్లు చెప్తారు ఆడవాళ్లు. అక్కడ తల్లయ్యేది, పిల్లయ్యేది, మమతలేవి అడ్డురావు. పోనీలెద్దు, దానికిప్పుడు పెళ్లికేం తొందరొచ్చింది? ఎలాగూ కాలేజీలో చేర్పిద్దామనుకుంటున్నాంగా. అవుననుకో, కాలేజీలో చేర్పించినా కలిసొస్తే ఏదైనా సంబంధం చేసేయచ్చు కదా. అలా ఈ రోజుల్లో ఏం కలిసొస్తాయమ్మా నీ వెర్రి కానీ. లేకపోతే ఓ పంచేయి, ఆనందానికో శుభ్రమైన సంబంధం చూసి ఆ కట్నం బాపుతో ఏమైనా వస్తే అది పెట్టి జానకి పెళ్లి చేసేయచ్చు. అదేలాగా మనకి కట్నాలు పుచ్చుకునే ఆనవాయితీ లేదు కదా. మన చాదస్తాలు మరీను, పుచ్చుకునేటప్పుడు ఆనవాయితీ లేదంటే మాత్రం ఇచ్చేటప్పుడు తప్పుతుందా అని తనలో తాను అనుకుంటున్నట్టు వెంకట్రామయ్యకి వినిపించేలా అంటూ విశాలాక్షి వంటింట్లోకి వెళ్ళిపోయింది. ఎంత ఆలోచించినా కట్నం తీసుకోవడంలో ఉన్న న్యాయం ఏమిటో వెంకట్రామయ్యకి బోధపడలేదు. ఈడు జోడు కుదిరిన లక్ష్మిలాంటి పిల్లని ఇంటికి తెచ్చుకోవడానికి బదులు కట్నం కట్నం అంటూ డబ్బుపై ఉన్న కాంక్షని సిగ్గులేకుండా ఎలా చూపించుకుంటారో ప్రజలు. పవిత్రమైన దాంపత్య బంధాన్ని, సుందరమైన జీవిత సూత్రాన్ని కట్నం ఎంత కలుషితం చేస్తుందో ఊహించేటప్పటికీ వెంకట్రామయ్యకి ఈ లోకం మీద అంతులేని అసహ్యం వేసింది. పెద్దాపురంలో ఉన్న ఒకరిద్దరు పెద్ద గృహస్థుల్లో మాధవరావు ఒకడు. డబ్బుతో పాటు మంచితనం, మంచితనంతో పాటు చుట్టుపక్కల గ్రామాల్లో విపరీతమైన పలుకుబడి కూడా ఉన్నాయేమో ఏ పార్టీకి చెందని స్వతంత్ర అభ్యర్థిగా శాసనసభకి పోటీ చేసి విజయం సాధించాడు. తను నమ్మిన దాన్ని కుండ బద్దలు కొట్టినట్లు చెప్పే స్వభావమేమో అతంది. అది తెలిసిన వారెవరూ అతన్ని తప్పుగా అర్థం చేసుకోరు. తనకు నచ్చిన దాన్ని ఆకాశంలోకి ఎంత ఎత్తుతాడో మంచిది కాదు అన్నదాన్ని అంత ఘాటుగా విమర్శిస్తాడు. అందుకే అసెంబ్లీలో అతన్ని ప్రతిపక్షానికి చెందిన వ్యక్తిగా ప్రభుత్వము, ప్రభుత్వం వైపు మనిషిగా ప్రతిపక్షము అనుకుంటూ ఉంటాయి. భార్య కాపురానికొచ్చిన 10-15 ఏళ్ల దాకా సంతానం కలగకపోవడంతో మద్రాసు అనాథ శరణాలయంలో తనకి అందంగా కనిపించిన 5 ఏళ్ల అమ్మాయి జ్యోతిని తీసుకొచ్చి పెంచుకున్నాడు మాధవరావు. ఐదో ఏటే మాధవరావు ఇంటికొచ్చిందేమో జ్యోతి వాళ్లల్లో బాగా కలిసిపోయి సుగుణ మాధవరావుల్ని తల్లిదండ్రులుగా ఊహించుకుంటూ పెరిగింది. జ్యోతి వచ్చిన 10 ఏళ్లకు తనకు సంతానం కలగడంతో మాధవరావు దూరం ఆలోచించి తన ఆస్తిలో మూడో భాగం అన్ని హక్కులతోటి జ్యోతి పేరును రాసేసి తనకి పుట్టిన శేఖర్ని, తన దత్తపుత్రిక జ్యోతిని రెండు కళ్ళుగా చూసుకుంటున్నాడు మాధవరావు. కాకినాడ కాలేజీలో చేర్పించిన దగ్గర నుంచి జ్యోతికి పెళ్లి సంబంధాలు చూడడం మొదలుపెట్టాడు మాధవరావు. ఈ విషయంలో తనకి సహాయంగా తన బాల్యమిత్రుడు రామదాసును నియమించుకున్నాడు. వరాన్వేషణలో మాధవరావుకు సాయం చేయడానికి రామదాసు వెంటనే ఒప్పుకున్నాడు. ఏమంటే ఆ వంకని నాలుగుళ్ళు తిరుగుతూ ఉంటే తన కూతురు అన్నపూర్ణ కూడా ఏదైనా అనుకూలమైన సంబంధం వెతకొచ్చునని.
అందానికి అందం, చదువుకు చదువు, సంపదకి సంపద అన్నీ ఉన్న జ్యోతికే సంబంధం కుదరడం గగనమవుతుంటే అన్నీ అంతంత మాత్రంగా ఉన్న తన కూతురు అన్నపూర్ణకి పెళ్ళెలా అవుతుంది? కట్నమూ లేక అందమూ లేకపోతే పిల్లని ఎవరు చేసుకుంటారు? మాధవరావు ఓ రోజున రామదాసుని పిలిచి, ఆ వెంకట్రామయ్య గారి సంగతి ఏమైనా తెలిసిందా అని అడిగాడు. ఏ వెంకట్రామయ్య గారు? అదే సర్పవరంలో గవర్నమెంట్ నాకు ఇచ్చిన బంజరు పక్కనే అతనికో 5 ఎకరాలు ఇచ్చింది. ఓ ఆయన, వారిది కోనసీమట. ఆయన అన్నగారి కొడుకులిద్దరున్నారట పెళ్లికి. పెద్దతనికి కళత్రం పోయింది. అప్పటినుంచి అతను పెళ్లి చేసుకోలేదు. మనకు అదెందుకులే, చిన్నవాడి సంగతి చెప్పు. చిన్నవాడు కిందటేడు కాబోలు బిఏ పాస్ అయ్యాడు. వయసు ఏమాత్రం ఉంటుంది? వివరాలింకా తెలియలేదు. పోనీ ఓ మాటు ఆ ఊరు వెళ్ళి రాకూడదు? కుర్రాడు బుద్ధిమంతుడే, వాళ్ళ స్థితిగతులు మన హోదాకి సరిపడినవిగా ఉంటే జ్యోతిని పెళ్లి చూపులు చూసుకోవడానికి రమ్మని నాకు బదులు నువ్వే ఆహ్వానించిరా. ఇదిగో ఊళ్ళో వాకప్ చేయి, కుర్రవాడి ప్రవర్తన, వాళ్ళ ఆస్తిపాస్తులు వగేరా. ఈ విధంగా రామదాసును పుల్లేటికుర్రు పంపించిన తర్వాత ఒక రోజున అతని రాక కోసం ఎదురుచూస్తూ కూర్చున్నాడు మాధవరావు. వెంకట్రామయ్యకే కనుక పదవి మీద ఆసుంటే ఈపాటికే మినిస్టర్ అయ్యేవాడు అని ఒకరిద్దరు కాంగ్రెస్ ఎమ్మెల్యేలు అనుకుంటుండగా విన్నాడు. తను హైస్కూల్లో చదువుకునే రోజుల్లో బులుసు సాంబమూర్తి గారితో కలిసి తిరిగేవాడి వెంకట్రామయ్య. త్యాగము, సేవానిరతి, దేశభక్తి ఈ మూడే లక్ష్యాలుగా సాగిన ఆ మహా సమరయజ్ఞంలో తమ సుఖాలను, ఆనందాలను, నిండు జీవితాలను ఆహుతి చేసుకున్న మహామహుల్లో వెంకట్రామయ్య ఒకడు. భవిష్యత్తునంతా చీకటి చేసుకున్న వెంకట్రామయ్యకి ఈవేళ మిగిలిందేమిటి? 5 ఎకరాల బంజరు. నాకు వచ్చిందో బంజరు. నేను రాజకీయ బాధితుడి కిందే లెక్క. ప్రభుత్వం దృష్టిలో నేను వెంకట్రామయ్య ఒకటే. మాధవరావుకి నవ్వొచ్చింది. తనకి సత్యాగ్రహం అంటే ఏంటో, కాంగ్రెస్ అంటే ఏంటో ఆ రోజుల్లో ఏవీ తెలీదు. అసలు జైలుకి వెళ్ళడం అంటేనే తెలీదు. ఆ రోజుల్లో పెద్దాపురం హైస్కూల్లో చదువుకుంటూ ఉండేవాడు తను. కాకినాడలో మీటింగులు, జెండాలతో ఊరేగింపులు అవుతున్నాయంటే చూడ్డానికి వెళ్ళాడు తను. ఆంగ్లేయులు మన దేశం విడిచి వెళ్ళిపోవాలి అని అరుచుకుంటూ అంతా జెండాలు పట్టుకుని ఊరేగుతుంటే తను ఓ రోడ్డు పక్కన నుంచుని అంతా వింతగా చూస్తున్నాడు. ఇంతలో ఆ వీధిలోకి అటునుంచి ఇటునుంచి 2 పోలీసు వ్యాన్లొచ్చాయి. అవి రావడమేమిటి, వాటిలోంచి పోలీసులు ఊరికి ఊరేగింపు వాళ్ళని కొట్టడమేమిటి, అంతా ఒక క్షణంలో జరిగిపోయింది. భయపడి తను పరిగెత్తబోయాడు. గలాట, అల్లరి, కేకలు, తొక్కిసలాట. ఆ కంగారులో పారిపోతూ పారిపోతూ ఓ కాంగ్రెస్ కుర్రాడు తన చేతిలో తాచుపాముని ఇంకొకళ్ళ చేతిలో పెట్టేసి హమ్మయ్య అని గుండెలు రాసుకున్నట్లు అతని చేతిలోని కాంగ్రెస్ జెండాని తన చేతిలో పెట్టేసి పెద్ద బరువు తీరినట్లు హమ్మయ్య అంటూ పారిపోయాడు. పారిపోతున్న ఆ కుర్రాడికేసి గుడ్లప్పగించి చూసి వెంటనే తన చేతిలో ఉన్న జెండాకేసి చూసుకుని ఏం జరిగిందో అర్థం చేసుకునే లోపుగానే నెత్తిమీద బలమైన ఓ లాఠీ దెబ్బ తగలడం, తను స్పృహ తప్పి పడిపోవడం జరిగింది. కళ్ళు తెరచి చూసేసరికి తను ఆసుపత్రిలో ఉన్నాడు. తన చేతిలో జెండా ఉండడం మూలాన పోలీసు వచ్చి నెత్తిమీద లాఠీతో కొట్టాడని, దాంతో స్పృహ తప్పి పడిపోయాడని, అయినా జెండా వదలకుండా గుప్పిటితో జెండా కర్ర గట్టిగా పట్టుకుని ఉండడం మూలాన పోలీసు ఇంకా 4-5 దెబ్బలు కొట్టాడని, అయినా అలాగే తను గుప్పిటి బిగించి ఉండిపోవడంతో ఉజ్వలమైన దేశభక్తుడిగా, ప్రముఖుడైన సత్యాగ్రాహిగా పోలీసు శాఖ నిర్ణయించి తన మీద ప్రత్యేకంగా బలమైన కేసు పెట్టిందని తర్వాత తెలిసింది. ఊరంతా అట్టుడికిపోయింది. పేపర్లలో బాలవీరుడు మాధవరావు అంటూ పతాక శీర్షికలు. విచారణ జరిగే సమయంలో తనని చూడ్డానికి కోర్టు చుట్టూ వందలాది జనం. తనకంతా విచిత్రంగానూ ఆశ్చర్యంగానూ ఉండేది అందరూ తనని పొగుడుతుంటే. నేరం తీవ్రమైందే అయినా పసివాడు కదా అని దయతలిచి 6 నెలలే అదైనా పిల్లల జైలులో ఖైదు విధిస్తున్నామని ఆంగ్లేయుడైన ఆ జడ్జి తీర్పు చదివినప్పుడు బాలవీరుడు మాధవరావు జిందాబాద్ అంటూ చూడ్డానికి వచ్చిన వాళ్ళంతా కోర్టు అదిరిపోయేలా ఓ కరుపరిచారు. పైకి ఏడవడానికి ధైర్యం లేక లోలోపల ఏడుస్తూ శిక్షాకాలమంతా పూర్తి చేసి జైల్లోంచి బయటకొచ్చేటప్పటికి ప్రజలంతా ఘనమైన స్వాగతమిచ్చి ఊరేగించారు తనని. దాంతో తను కాంగ్రెస్ వాదిగా బలవంతంగా స్థిరపడిపోయాడు. ఇలా కొన్నాళ్లు తనకు ఇష్టం లేకపోయినా ఆ ముతకబట్టలు కట్టుకుని తనకే విశ్వాసం లేని స్వరాజ్యం, ప్రజాస్వామ్యం, సమానత్వం లాంటి మాటలు వల్లెవేస్తూ తిరిగాడు. దేశానికి స్వాతంత్రం వచ్చి కాంగ్రెస్ వారు పదవిలోకొచ్చాక అందరితో పాటు తనకు ఇచ్చారు 5 ఎకరాలు. ఇదిగో నీ త్యాగానికి మూల్యం తీసుకో అని. కొన్నాళ్ళిలా జరిగాక ఎన్నాళ్ళీ ఆత్మవంచన, జగద్వంచన అని కాంగ్రెస్లోంచి బయటకు వచ్చేశాడు తను. వచ్చేశాడు కనుకే శుభ్రంగా సిల్కు లాల్చీలు అవి బాహాటంగా వేసుకుని తిరిగి సుఖిస్తున్నాడు. లేకపోతే లోకం కోసం బయట తిరిగినంతసేపు ఆ ఖద్దరు ముతకగుడ్డలు కట్టుకుని అఘోరించాల్సి వచ్చేది. ఇలా ఆలోచిస్తున్న మాధవరావుకి ఎంతోమంది కాంగ్రెస్ మిత్రులు జ్ఞప్తికొచ్చారు. తను నయం, ఇంకా ఒకమారైనా జైలుకి వెళ్ళాడు, ఇష్టం ఉండో ఇష్టం లేకో. పాపం వాళ్లలో చాలామంది అది వెళ్ళలేదు. తనలాగే ఎన్నిమార్లో మిత్రుల మధ్య ఏకాంతంగా ఉన్నప్పుడు కాంగ్రెస్ మీద కారాలు మిరియాలు నూరేవారు. ఎమ్మెల్యేకి వాళ్ళకి టిక్కెట్లు అవకాశాలు లభించినప్పుడు కాంగ్రెస్ సంస్థలోంచి వెళ్ళిపోతాం అని బెదిరించారు కూడా. కొంచెం ప్రపంచ జ్ఞానం ఉన్నవాళ్లు కనుక బెదిరించి ఊరుకున్నారు కానీ తనలాగా తెగించి బయటకు వచ్చేయలేదు. అందుకే అందులో ఇప్పుడు కొందరు మంత్రులు కూడా అయ్యారు. ఇలా ఆలోచిస్తున్న మాధవరావు డాడీ డాడీ అన్న జ్యోతి కేకలు విని అటు తిరిగి ఏం తల్లి అన్నాడు. చూడు డాడీ, మమ్మీ ఏమైనా సరే ట్రాన్సిస్టర్ కొనడానికి వీల్లేదంటోంది అని ఫిర్యాదు చేసింది జ్యోతి. పైపు వెలిగించుకుంటూ ట్రాన్సిస్టరా అన్నాడు. జ్యోతి రెండు జడల్లోనూ ఓ జడ ముందుకు వేసుకుని చివర అల్లుకుంటూ, అవును డాడీ, మన రేడియో కొని 4 ఏళ్లు దాటిపోయింది. పైగా పాత మోడలు, కర్రపెట్టెలా ఎక్కడికి కదపడానికి వీల్లేదు. ఓ ప్రయాణంలో పట్టుకెళ్లాలన్నా, ఓ పిక్నికి ఎంచక్కా భుజానికి తగిలించుకుని వెళ్లాలన్నా ట్రాన్సిస్టర్ ఉండాలి అంది. మాధవరావు ఓ అలాగే, తప్పకుండా, నేను ఈ మాట హైదరాబాద్ వెళ్ళినప్పుడు తెస్తా అన్నాడు.
మరి టెర్లిన్లో మంచి చీరలు తెస్తానన్నావు కదా? అవి తెస్తానమ్మా. మంచి షేడ్స్ చూసి తేవాలి, లేకపోతే నువ్వు కట్టుకోవు, నాకు తెలుసు, జాగ్రత్తగా చూసి తెస్తాగా అన్నాడు మాధవరావు. మా డాడీ మంచి డాడీ అంటూ అతని పై మీద కండువాని కవ్వంతాడు లాగినట్టు ఓ మారు అటు ఇటు లాగి పక్కనే సోఫాలో కూర్చుంది జ్యోతి. ఆ సమయంలో రామదాసు పుల్లేటికుర్రు నుంచి వచ్చాడు. అతన్ని చూస్తూనే మాధవరావు, రారా, వెళ్ళిన పని ఏమైంది, కాయా పండా అని అడిగాడు మాధవరావు. ఉండు, అలా కంగారు పడితే ఎలా, సావకాశంగా చెప్పని. ఇంతకీ వాళ్ళ స్థితిగతులు ఎటువంటివి? మనకి అనుకూలమైన సంబంధమేనా? ఆహా, పుల్లేటికుర్రులో వీళ్ళది మూతుబరి కుటుంబమే. 20 ఎకరాల కొబ్బరి తోట, 7-8 ఎకరాల మాగాణి ఉన్నాయి. ఓ పెద్ద మండువా లోగిలి. ఆస్తిపాస్తుల్లో నీ కొంచెం లొక్కే అయినా పలుకుబడి, గౌరవం, మర్యాదల్లో మాత్రం ఏం తీసిపోరు. ఆస్తికేంలే, మన అమ్మాయి పేరునే ఉంది కావలసినంత. వాళ్ళు ఎంతమంది అన్నదమ్ములు ఏంటి కదా? అసలు అచ్యుత్రామయ్య, వెంకట్రామయ్య అని వాళ్ళిద్దరు అన్నదమ్ములు. అచ్యుత్రామయ్యకి ముగ్గురు పిల్లలు, విశాలాక్షి, ముకుందం, ఆనందం. మరి వెంకట్రామయ్యకో? అక్కడే నాకు అనుమానం వచ్చింది. ఇంట్లో వెంకట్రామయ్య భార్య ఉన్నట్టు లేదు, అతని పిల్లలు కనిపించలేదు. పుట్టింటికెళ్ళిందేమో అని చూచాయిగా 1-2 ప్రశ్నలు అడిగాను. వాళ్ళేదో నెసిగారు కానీ తినగా సమాధానం చెప్పలేదు. ఫోన్లే, ఏ ఇంట్లో ఇబ్బందులు ఆ ఇంట్లో ఉంటాయి. ఆయనకు అసలు పెళ్ళే కాలేదేమో. ఏమో. అవునా? ఈ విశాలాక్షికి భర్త, ముకుందానికి భార్య పోయారు. పాపం విశాలాక్షికి 35 నిండా లేవు. ఎంత ఉత్తమ ఇల్లాలని అంత కష్టాన్ని దిగమింగుకుని నిప్పుని చెంగుకి కట్టుకుని నిశ్చలంగా మసులుతోన్న మనిషిలా కనిపించింది. ఆవిడకు అమ్మాయి ఉంది, 15-16 ఏళ్లుంటాయి. ఇంకపోతే ముకుందానికి పిల్లలు లేరు. విశాలాక్షి ముకుందాల తర్వాత ఆనందం. అతని పెళ్లి కొడుకు, BA pass అయ్యాడు. కుర్రాడు చాలా బుద్ధిమంతుడు, కానీ వయసు మాత్రం 23-24 ఉంటుంది. దానికేంలే, దీనికి మాత్రం లేవు 18 ఏళ్లు అంటూ మాధవరావు జ్యోతికేసి చూశాడు. జ్యోతికి అప్పటికి అర్థమైంది ఇదేదో తన పెళ్లి సంబంధం సంగతే అని. సోఫాలోంచి లేవబోయింది. కూర్చోమ్మా, నువ్వు కూడా విను, వినవలసిందే అని చెప్పి మాధవరావు రామదాసు వైపు తిరిగి, అయితే ఆ అక్కగారి కూతురుంది కదా, ఆ పిల్లని చేసుకోడా అన్నాడు. ఆ అభిప్రాయం వాళ్ళకే ఉన్నట్లు లేదు. పైగా ఆ అమ్మాయి అంటే వాళ్ళందరికీ ఎంత ముద్దో. అవునులే, తండ్రి పోయి చిన్నప్పటి నుంచి వాళ్ళ దగ్గరే ఉందేమో. ఆ అమ్మాయిని చేసుకోవడం అంటే కొంచెం ఎబ్బెట్టుగా ఉంటుంది. చెప్పు. మన సంగతి, సందర్భాలు, మంచి మర్యాదలు అన్నీ చెప్పి పిల్లని చూసుకోవడానికి రమ్మని చెప్పా. ఏమన్నారు? నేను మొదట్లో నాతోటే రమ్మన్నాను, వాళ్ళు కుదరదన్నారు. 10 రోజులు పోయాక వస్తామన్నారు. అలా కాదు, ఈ వైశాఖ మాసం పోతే మళ్ళీ శ్రావణ మాసం దాకా ముహూర్తాలు లేవని చెప్పకపోయావా? చెప్పలేదు మరి. మీరు ఏమైనా 1-2 రోజుల్లోనే రావాలి. మీ ఉభయులకి నచ్చితే ఈ వైశాఖ మాసంలోనే ముహూర్తం పెట్టేయొచ్చు అన్నా.
దానికి వారేమన్నారు? అప్పుడేం మాట్లాడలేదు వాళ్ళు. మధ్యాహ్నం నేను భోంచేసి, కొంపతీసి వాళ్ళింట్లో చేయలేదు కదూ, కతికితే అతకదంటారు. ఆ సింగినాదం, నువ్వు ఈ శాస్త్రాలన్నీ నమ్ముతావా? మామూలుగా నమ్మకపోయినా ఇది స్వంత విషయం కదటోయ్ అంటూ మాధవరావు పకపకా నవ్వాడు. అవునులే, అయినా నేను వాళ్ళింట్లో భోంచేయలేదులే, చుట్టాలింట్లో ఏర్పాటు చేశారు. భోజనమయ్యాక నేను పక్క గదిలో నడుం వాల్చాను. వాళ్ళంతా హాల్లో మాట్లాడుకోవడం ప్రారంభించారు. మొత్తం మీద నేను గ్రహించిందేమిటంటే వాళ్ళు పిల్లాడికి ఈ వైశాఖ మాసంలో చేసేయాలనుకుంటున్నారు. మళ్ళీ ఇంతట్లో మంచి రోజులు లేవు కనుక 2-3 రోజుల్లో వచ్చి పిల్లని చూసుకోవడానికి నిశ్చయించుకున్నారు. కానీ మాధవరావు ప్రశ్నార్థకంగా రామదాసు వైపు చూశాడు. పెళ్ళికొడుకు ఎల్లుండి హైదరాబాదులో ఇంటర్వ్యూ ఉందట. ఏదో ఉద్యోగానికి అప్లై చేశాళ్లే. తర్వాత 2-3 రోజుల్లో నాగపూర్లో ఏదో పరీక్ష ఉందట. అది ఉద్యోగానికి సంబంధించిందే. హైదరాబాద్ నుంచి అలా వెళతాడట. దానా దీనా తేల్చిందేమిటంటే తను పెళ్లి చూపులకి రావడం పడదు అని. అలా అయితే ఎలా? ఉండు చెప్పని, నేను రావడం పడదు, నువ్వు అన్నయ్య వెళ్ళి పిల్లని చూసిరండి అన్నాడు అబ్బాయి. వాళ్ళ అన్నయ్య ముకుందం కుదరదన్నాడు. అతగాడికి పూరి జగన్నాథంలో ఏవో మీటింగులున్నాయట, వెళ్ళాలట. అబ్బాయి, ఇదంతా చూస్తుంటే వాళ్ళకి మన సంబంధం ఇష్టం లేనట్టుంది, అందుకే ఈ వంకలన్నీ. అబ్బబ్బే అలా అనకు, వాళ్లకున్న ఇబ్బందులవి. సరే, విశాలాక్షి తలచెడిన మనిషి కదా, అందువల్ల వెంకట్రామయ్య గారు ఒక్కరే వచ్చి పిల్లని చూడ్డానికి నిర్ణయం చేశారు. అదేమిటి, ఆయనకు నచ్చితే రేపొద్దున పిల్లాడు నచ్చలేదంటే? ఆ మాట వెంకట్రామయ్య గారే అన్నారు. చేసుకునేవాడివి నువ్వు, నువ్వు చూసుకోవడం ముఖ్యం పిల్లని అని. అదేంటి బాబయ్య, నువ్వు పిల్లని చూసి ఈ పిల్ల బాగుంది చేసుకోరా అంటే నేను కాదంటానా? నువ్వేం పరాయివాడివా? నా శ్రేయస్సు కోరేవాడివి. నాకు తగిన పిల్ల ఎవరో నాకంటే నీకే బాగా తెలుసు. నువ్వు అవేం పెట్టుకోకు బాబయ్య. నీకు నచ్చితే నాకు నచ్చినట్టే, నేను చూడక్కర్లేదు. నాకంటే పెద్దలు, మీకు నచ్చడమే నాకు ముఖ్యమన్నాడు ఆనందం. చిత్రంగా ఉందే, ఈ రోజుల్లో అలాంటి కుర్రాళ్ళుండడం అరుదు. పెద్దవాళ్ల మాట ఎలా ఉన్నా పిల్లాన్ని పిల్ల, పిల్లని పిల్లాడు చూసుకుని ఒకళ్ళకొకళ్ళు నచ్చుబాటు కావాలి. అది ముఖ్యం నవీన పద్ధతిలో అంటూ మాధవరావు జ్యోతికేసి చూశాడు. జ్యోతి కూడా ఆశ్చర్యంగానే వింటూ ఉంది ఈ సంగతి. అతనికి బాబాయ్ అంటే అంత గురి, అందుకే అలా ఒప్పుకున్నాడు. అయితే మొత్తం మీద వెంకట్రామయ్య గారు ఒక్కరే వస్తారన్నమాట. ఆ, ఎల్లుండి సాయంత్రం. సాయంత్రమా? నాకు ఎల్లుండి సాయంత్రం తునిలో మీటింగ్ ఉందే. వాళ్ళు జీప్ కూడా పంపిస్తానన్నారు. ఎంతసేపు? పెళ్లి చూపులు కాగానే నువ్వు జీపెక్కి వెళ్ళిపోవచ్చు, నేనుంటానుగా. కొంచెం ఆలస్యమైనా నేను దగ్గరుండి ఆయన్ని బస్సెక్కించడం పంపించడం చూసుకుంటాను. అవును కాని అబ్బాయి అయితే పిల్లని చూడనక్కర్లేదు అన్నాడు, బాగానే ఉంది. మరి అమ్మాయి సంగతేమిటి? తను అతన్ని చూడనక్కర్లేదు మరి? ఈ ప్రశ్న జ్యోతికెంతో సమంజసంగా అనిపించింది. ఈ మాటే ఆ అబ్బాయి అన్నాడు. నేను నిద్ర నుంచి లేచాక వెంకట్రామయ్య గారు ఒకరే వస్తారని తేల్చి నాకు పిల్లని చూడాలని పట్టింపు లేకపోయినా వాళ్ళకుండొచ్చు, అందువల్ల పట్టుకెళ్ళండి అంటూ ఆనందం ఈ ఫోటో ఇచ్చాడు. ఎన్సీసీ డ్రెస్లో ఆనందం తీయించుకున్న ఫోటో చూసి మాధవరావు తల ఊపాడు. తర్వాత ఆ ఫోటో జ్యోతికిచ్చాడు. గంభీరంగా ఉన్న ఆనందం ఫోటోకేసి తదేక దృష్టితో చూస్తోన్న జ్యోతితో నచ్చాడా అన్నాడు మాధవరావు. పోడాడి అంటూ ఫోటో రెండు చేతుల్లోనూ దాచుకుంటూ లోపలికి పరుగుపెట్టింది జ్యోతి.